Hello, welcome back to our channel. It's Radha Gopalam. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఈ రోజు వీడియోలో నేను మీకు బయట క్లైమేట్ అస్సలు బాగాలేదు కదా, మన తెలుగు రాష్ట్రాల్లో ఏమో కానీ బెంగళూరులో అయితే అసలు వర్షాలు పడుతూనే ఉంది. చాలా వరకు ఇక్కడ నైంటీ పర్సెంట్ జనాలకు వైరల్ ఫీవర్స్, దగ్గు, జలుబు, గొంతు నొప్పులని, బాడీ పెయిన్స్ అని చాలా మంది సఫర్ అవుతున్నారు. ఇంకా మరి చిన్న పిల్లలు ఉండే వాళ్ళకైతే ఇంకా చెప్పనక్కర్లేదు అనమాట, వాళ్ళ కష్టాలు. హాస్పిటల్స్ చుట్టూ తిరుగుతూనే ఉన్నారు. కాబట్టి ఈరోజు వీడియోలో నేను మీకు చిన్న వాళ్ళకైనా పెద్దవాళ్ళకైనా ఉపయోగపడే విధంగా ఇంట్లో ఉన్న వస్తువులతోనే ఆయుర్వేదిక్ మెడిసిన్ లాగా దగ్గు మిఠాయి అని చేశాను అనమాట. ఈ దగ్గు మిఠాయిని అలాగా అన్నా తినచ్చు, లేదా కషాయం లాగా కూడా చేసుకొని తాగొచ్చు. చాలా అంటే చాలా హెల్ప్ అవుతుంది. పిల్లలకైతే పాలల్లో కూడా వేసి ఇవ్వచ్చు అనమాట. కాబట్టి ఒక్క అరగంట సేపు కష్టపడ్డామంటే ఒక రెండు మూడు నెలల వరకు దీన్ని నిల్వ ఉంచుకోవచ్చు. సో ఈ దగ్గు మిఠాయి కోసం నేను ఇక్కడ ముందుగా అల్లం రెండు వందల గ్రాములు తీసుకొని అల్లాన్ని శుభ్రంగా కడిగేసి పైన ఉన్న చెక్కు అంతా తీసేసి ఇలా చిన్న చిన్న పీసులుగా కట్ చేసుకున్నాను. నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ అల్లం తీసుకున్నాను. అదంతా క్లీన్ చేసేపాటికి రెండు వందల గ్రాములు అయిందనమాట. దాంతో పాటుగా ముప్పై గ్రాముల వరకు మిరియాలు, నల్ల మిరియాలు అనమాట. రెండు వందల గ్రాముల అల్లంతో పాటుగా ముప్పై గ్రాముల వరకు నల్ల మిరియాలు వేసుకుంటే సరిపోతుంది. అలాగే లవంగాలు ఒక టీ స్పూన్ తీసుకున్నాను. ఒక టీ స్పూన్ లవంగాలు అయితే సరిపోతుంది. వీటితో పాటుగా పుదీనా ఆకులు ఒక గుప్పెడంతా పుదీనా ఆకులు శుభ్రంగా కడిగేసి పెట్టుకున్నాను. అలాగే వీటిలో ఘాటు ఎక్కువగా ఉంటుంది కాబట్టి బెల్లం ఎనిమిది వందల గ్రాముల బెల్లం తీసుకున్నాను. నేను ఇక్కడ అచ్చం బెల్లం మాత్రమే తీసుకుంటున్నాను, చక్కెర అనేది యూజ్ చేయట్లేదు. కావాలంటే ఫిఫ్టీ ఫిఫ్టీ కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ రెండు వందల గ్రాముల అల్లం, ముప్పై గ్రాముల మిరియాలు కాబట్టి వీటికి కరెక్ట్గా ఎనిమిది వందల గ్రాములు అయితే సరిపోతుంది అనమాట. అంతకన్నా ఎక్కువ వేసినా కూడా మనకు తీపిదనం ఎక్కువ తెలుస్తుంది, ఘాట్ అనేది తెలియదు అనమాట. కొంచెం ఘాట్ అనేది గొంతుకు తెలిస్తేనే అప్పుడు మనకు ఆ మెడిసిన్ వాల్యూ అనేది ఉంటుంది. కాబట్టి మనకు ఎనిమిది వందల గ్రాముల బెల్లం అయితే కరెక్ట్గా సరిపోతుంది. ఇవన్నమాట మనకు దగ్గు మిఠాయి కావాల్సిన వస్తువులు. తర్వాత స్టవ్ వెలిగించి ఒక చిన్న కడాయి పెట్టేసుకొని మిరియాలు అలాగే లవంగాలు రెండు కూడా వేయించుకోవాలి. ఈ రెండు వేయించితేనే టేస్ట్ అనేది బాగుంటుంది అనమాట. పచ్చివే పొడిగొట్టి వేసామంటే కొంచెం పచ్చి పచ్చి వాసనగా అంత బాగుండదు. కాబట్టి కంపల్సరీగా వేయించి పొడి కొట్టుకొని తర్వాత వేసుకోవాలి. ఇప్పుడు ఇవైతే వేగిపోయాయి కదా, చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి పౌడర్ లాగా చేసుకోవాలి. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకున్నాం కదా, ఇప్పుడు దీన్ని వేరొక కప్పులోకి తీసి పక్కన పెట్టేసుకొని అదే మిక్సీ జార్లోకి రెండు వందల గ్రాముల అల్లాన్ని వేసుకోవాలి. అలాగే కడిగి పెట్టుకున్న పుదీనా ఆకులు కూడా వేసి నీళ్లు వేయకుండా మెత్తగా రుబ్బుకోవాలి. అవసరం అయితే మాత్రమే నీళ్లు వేసుకోండి, నీళ్ళు అయితే అవసరపడదు. ఒకవేళ మీకు మెత్తగా అవ్వట్లేదు, మిక్సీ తిరగట్లేదు అంటే మాత్రం కొద్దిగా నీళ్లు వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా చేసుకోండి. మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు ఈ పేస్ట్ని పక్కన పెట్టేసి ఒక కడాయి తీసుకొని అందులోకి బెల్లం వేసుకోవాలి. కడాయి కొంచెం పెద్దగా ఉన్నదే తీసుకోండి.
బెల్లం వేసుకున్న తర్వాత మనం ఇందాక రుబ్బుకున్నాం కదా అల్లము పుదీనా పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిక్సీ జార్లోకి కొద్దిగా నీళ్ళు వేసుకొని కడిగి వేసుకోండి. అందులో ఇంకా మిగిలి ఉంటుంది కదా పేస్ట్, ఆ నీళ్ళు వేసుకోండి. బెల్లం కూడా కరగాలి కాబట్టి కొద్దిగా నీళ్ళు సరిపోతుంది. అంతేకాకుండా మరొక చిన్న కప్పుతో అదే కప్పుతో ఇంకొక కప్పు వేసుకుంటే సరిపోతుంది. మొత్తంగా ఒక ట్వంటీ ఎంఎల్ వాటర్ అయితే సరిపోతుంది. బెల్లం కరగడానికి ఆ మాత్రం నీళ్ళు అయితే కావాలన్నమాట. తర్వాత స్టవ్ వెలిగించి కడాయిని స్టవ్ పైన పెట్టి మంటని high to low flame adjust చేసుకుంటూ బెల్లం కరిగే వరకు కలబెట్టుకుంటూనే ఉండాలి. బెల్లం కరిగి కొంచెం చిక్కపడేంత వరకు మంటని హై టు లో ఫ్లేమ్ వరకు అడ్జస్ట్ చేసుకోవచ్చు. కొంచెం చిక్కబడిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మాత్రమే దీన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ బెల్లాన్ని గట్టి పాకం వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. కలబెట్టుకుంటూనే ఉండాలన్నమాట, కింద అంటుకోకుండా. ఇందులో ఒక చిటికెడంతా ఉప్పు కూడా వేసుకుంటే టేస్ట్ అనేది ఇంకొంచెం బాగుంటుంది. మీరు తీసుకున్న బెల్లం అచ్చం తీయగా ఉంటే మాత్రమే ఉప్పు వేసుకోండి. ఒక్కొక్కసారి బెల్లంలో కూడా కాస్త ఉప్పుగా తెలుస్తుంది కదా, అలాంటప్పుడు ఉప్పు వేసారంటే టేస్ట్ అనేది ఇంకొంచెం ఉప్పుగా తెలుస్తుంది. కాబట్టి టేస్ట్ చూసి అవసరమైతే మాత్రమే ఒక్క చిటికెడంతా ఉప్పు వేసుకోండి. పాకం వచ్చేసి ఇలా చిక్కబడే కొద్దీ అప్పుడప్పుడు మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలన్నమాట. ఇక్కడైతే ఇది బాగా లేత పాకంగా ఉంది కదా, ఈ లేత పాకం వచ్చిన తర్వాత ఇందులోకి మిరియాల పొడి వేసుకోవాలి. మిరియాల పొడి వేసి ఉండలు లేకుండా కలబెడుతూనే ఉండాలన్నమాట. మిరియాలంతా కూడా పాకంలోకి కలిసిపోయిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి కలబెట్టుకుంటూనే ఉండాలి. మధ్య మధ్యలో పాకాన్ని చెక్ చేసుకుంటూ ఉండండి. చాలా గట్టి పాకం రావాలన్నమాట, చాలా ముదురుగా రావాలి పాకం అయితే. ఇక్కడ పాకం అనేది ఇంకా మెత్తగా ఉంది కాబట్టి ఇది సరిపోదు, ఇంకా కాసేపు ఉడకబెట్టాలి. మొత్తంగా నాకైతే ఒక అరగంట సేపు పట్టిందనమాట ఈ మొత్తం ఉడకబెట్టడానికి. ఇక్కడ పాకాన్ని చూస్తే పాకం నీళ్ళల్లో వేసిన వెంటనే చెదిరిపోకుండా ఒకే చోట కూర్చునిందనమాట. ఇప్పుడు మీకు సౌండ్ వినిపిస్తుంది కదా, అట్లా సౌండ్ రావాలి. ఇలా గట్టిగా ఉండలాగా రావాలన్నమాట. పాకాన్ని తీగలాగా చేసి చేత్తో ఇంచితే పలక్కమని తుణగాలి, అప్పుడు కరెక్ట్గా సరిపోతుంది. పాకం ముదురు పాకం లేదు అంటే అది నారలాగా అయిపోతుంది అనమాట పాకం. కాబట్టి బాగా ముదిరిన పాకం అయితేనే కరెక్ట్గా సరిపోతుంది. తర్వాత స్టవ్ ఆఫ్ చేసి పాకాన్ని దించేసుకొని నేనైతే ఇక్కడ బటర్ పేపర్ పైన ముందుగా ఇలా చిన్న చిన్న బిళ్ళల్లాగా వేద్దామని వేశాను. నేనైతే రౌండ్ షేప్లో వేద్దామని ఇలా వేశాను, కానీ అది నేను చెప్పిన మాట వినకుండా దానికి నచ్చిన షేప్లో అయింది. పాకం కొంచెం వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా ఉండలుగా కానీ లేదా ఇలా చిన్న చిన్న బిళ్ళలుగా కానీ వేసేసుకోవచ్చు. ఇలా బటర్ పేపర్ అయినా కానీ ప్లేట్లో అయినా కానీ కింద ఆయిల్ కానీ నెయ్యి కానీ అప్లై చేసేసి దానిపైన వేసుకుంటే చల్లారిన తర్వాత ఈజీగా వచ్చేస్తుంది. కొన్ని అయితే నేను అలా చేశాను. తర్వాత ఇలా పేపర్ పైన పాకాన్ని పోసేసి చల్లారిన తర్వాత ఇలా చిన్న చిన్న ఉండలుగా చుట్టేసాను అనమాట. ఎక్కువ క్వాంటిటీలో చేశాను కదా, లేట్ అవుతుంది కాబట్టి నేను ఇలా చేసేసాను. పాకం గట్టి పడిపోతుంది. తక్కువ క్వాంటిటీలో చేసేటుంటే అలా చిన్న చిన్న బిళ్ళలుగా చేసేసుకుంటే సరిపోతుంది అనమాట. పాకం అనేది కొంచెం గోరువెచ్చగా ఉండేటప్పుడే ఫాస్ట్ ఫాస్ట్గా ఇలా ఉండలుగా చేసేసుకుంటే సరిపోతుంది. పాకం చల్లారిందంటే మాత్రం మనం ఇంకా ఉండలు చేయలేము. ఒకవేళ పాకం చల్లారిపోయింది, ఉండలు చేయడానికి రావట్లేదు అనిపిస్తే మళ్ళీ పాకాన్ని వేడి చేసి ఇలా ఉండలుగా చేసేసుకోవచ్చు. ఈ ఉండలను అయితే మాత్రం పూర్తిగా చల్లారనివ్వాలి. చేసిన తర్వాత ఒక అరగంట సేపు చల్లారనిస్తే సరిపోతుంది. మనం చేతికి తీసుకొని కింద వేస్తే ఇవి కూడా రాళ్ళు మాదిరి సౌండ్ వస్తుందన్నమాట. అలా రావాలి. ఇందులో వేసిన అల్లం, మిరియాలు, లవంగాలు, పుదీనా అన్నీ కూడా మంచి మెడిసినల్ వాల్యూ ఉన్న ఐటమ్స్ కాబట్టి దగ్గు, జలుబు, జ్వరము, కఫము ఏదున్నా కూడా రోజుకొక్కటి తిన్నా కూడా సరిపోతుంది. పిల్లలైనా పెద్దలైనా కూడా జీర్ణశక్తి కూడా బాగుంటుందన్నమాట. ఈ దగ్గు మిఠాయిలన్నీ కూడా బాగా చల్లారిపోయాయి కదా. ఇప్పుడు వీటిని మనం ఇలాగే డబ్బాలో కానీ ఎందులో అయినా వేసి పెట్టామనుకోండి, ఒకదానికొకటి అంటుకుపోతాయి. ఎందుకంటే ఇది మనం ఉత్త బెల్లం మాత్రమే వేసాము, చక్కెర వేయలేదు. అదే చక్కెర అయితే అంటుకోదన్నమాట. కాబట్టి ఏదైనా ఇలా బటర్ పేపర్ అయినా సరే, చాక్లెట్స్ రోల్ చేస్తాం కదా, ఆ పేపర్ అయినా సరే తీసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని వీటిని ఇలా పేపర్లో పెట్టి చుట్టేసి చాక్లెట్స్ లాగా చేసి స్టోర్ చేసేసుకున్నామంటే మనకు ఒకదానికొకటి అంటుకోకుండా ఎక్కువ రోజులు నిలువ ఉంటాయి. నేనైతే అన్నీ కూడా ఇలా పేపర్లో చుట్టేసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి టైట్గా మూత వేసేసాను అనమాట. ఏమాత్రం గాలి తగిలినా బెల్లం అనేది కొంచెం మెల్ట్ అయినట్టు అవుతుంది. కాబట్టి ఇలా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టేసేసుకోవాలి. మనకు కావాల్సినప్పుడు పిల్లలకి కూడా ఒక చాక్లెట్ లాగా ఇలా ఇచ్చేస్తే వాళ్ళు తీసుకొని తినడానికి కూడా ఈజీగా ఉంటుంది. దగ్గు మిఠాయిలు యూజ్ చేసుకొని మనం కషాయం కూడా చేసుకోవచ్చు అనమాట. మనం కషాయం చేసుకోవడానికి ఎంత నీళ్ళు అయితే అవసరమో అంత తీసేసుకొని అందులోకి మరింత రుచి కోసం ఒక నాలుగు పుదీనా ఆకులు వేసుకొని అవి ఉడికిన తర్వాత మనం చేసుకున్న దగ్గు మిఠాయిలు వేసి ఒక ఐదు నిమిషాలు వదిలేస్తే అవి బాగా కరిగిపోతుంది అనమాట. ఇక్కడ చిన్న కప్పు వాటర్ తీసుకున్నాను కదా, దానికి ఒక గోళీ అయితే సరిపోయేది. నేను రెండు వేసాను కదా, కొంచెం స్వీట్ ఎక్కువ అనిపించింది అనమాట. కాబట్టి మనం తీసుకున్న వాటర్ని బట్టి ఎన్ని అవసరం అవుతుందో అవన్నీ వేసుకోవచ్చు. మ్యాక్సిమం రెండు అయితే సరిపోతుంది పెద్ద కప్ అయినా కూడా. మీరు ఇందులోకి మరింత టేస్ట్ కోసం లెమన్ పిండుకొని హనీ వేసుకొని కూడా తాగొచ్చు. మంచి గ్రీన్ టీ లాగా కూడా అవుతుంది. చిన్న పిల్లలకైతే ఇందులోకి పాలు కూడా వేసి ఇవ్వచ్చు. దించుకున్న తర్వాత మాత్రమే పాలు వేయండి. మనం కషాయం ఉడికేటప్పుడు పాలు వేసామంటే బెల్లం కాబట్టి పాలు విరిగిపోయే ఛాన్సెస్ ఉంటుంది. ఇలా దించుకున్న తర్వాత కొంచెం పాలు వేసి పిల్లలకి ఇచ్చారంటే తాగేస్తారు. ఇక్కడ కషాయం చూస్తే మంచి రంగులో ఉంది కదా, టేస్ట్ కూడా అంతే బాగుంది అనమాట. నాకైతే ఘాటుగా కూడా ఉండింది, చాలా బాగుంది. తప్పకుండా ఒకసారి అందరూ ట్రై చేసి చూడండి. Thanks for watching.